తక్కువ పెట్టుబడితో దీర్ఘకాలికంగా ఎక్కువ లాభాలు అందించే ఆయిల్ ఫామ్ సాగుపై రైతులు దృష్టి సారించాలి అని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు రైతులకు పిలుపునిచ్చారు. ఆత్రేయపురం మండలం అంకంపాలెం గ్రామంలో మంగళవారం ఆంధ్రప్రదేశ్ ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో ఆయిల్ ఫామ్ సాగుపై రైతులకు అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. కపిలేశ్వరపురానికి చెందిన Sarvesai edible oils private limited company GMP Veerabhadrarao, అధికార ప్రతినిధులు, ఉద్యాన శాఖ అధికారులు రైతులకు ఆయిల్ ఫామ్ సాగు ఉపయోగాలు, మార్కెటింగ్ తదితర అవకాశాల గురించి వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శాసనసభ్యులు బండారు సత్యానందరావు మాట్లాడుతూ, ప్రకృతి వైపరీత్యాల వల్ల వరి, అరటి తదితర పంటలు తరచూ పంట నష్టానికి లోనై కర్షకులు అనేక కష్ట నష్టాలను ఎదుర్కొంటున్నారని, ఇటువంటి సందర్భంలో రైతులు ప్రత్యామ్నాయ పంటల సాగు వైపు దృష్టి సారించవలసిన అవసరం ఉంది అన్నారు. ఇటువంటి సందర్భంలో రైతులకు ఆయిల్ ఫామ్ సాగు మంచి అవకాశంగా కనిపిస్తుంది అన్నారు. నూనె గింజల ఉత్పత్తికి దేశంలో అధిక డిమాండ్ ఉండటంతో పాటు మార్కెటింగ్ సదుపాయాలు పుష్కలంగా ఉన్నాయన్నారు. 30 నుంచి 35 సంవత్సరాల పాటు రైతులకు స్థిరమైన ఆదాయం అందించే ఆయిల్ ఫామ్ సాగుపై రైతులు దృష్టి పెట్టడం మంచిదన్నారు. ఈ కార్యక్రమంలో ముదునూరి వెంకట్రాజ్, ముత్తాబత్తుల రాజు, కరుటూరి నరసింహారావు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇవి మిగతా కూడా పామాయిల్కి వెళ్ళినా మన కోకోకి వెళ్ళినా ఇంటర్ క్రాపింగ్ కూడా వెళ్ళాలి. దాని మీద కూడా దృష్టి పెడతానికి అవసరం. ఇంకేం స్కోప్స్ ఉన్నాయి? ఎందుకంటే కేరళ కర్ణాటక వాతావరణం మన ఇంచుమించుగా నాకు తెలుస్తుంది. అయితే కేరళ కర్ణాటకలో 3-4 పంటలు చేస్తూ ఉంటారు. కేరళలో నేను చూశాను వెళ్ళినప్పుడు, కర్ణాటకలో కూడా కొన్ని ప్రాంతాల్లో చూశాను. 3-4 పంటలు కూడా వేస్తూ ఉంటారు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అక్కడ మిరియాలు అంటారు, లేదా అదే ఒక్క అంటారు, జాజ్ అంటారు, ఏదో జాపత్రి, చాలా చాలా రకాలు ఇంటర్ క్రాపింగ్ వాళ్ళు చేయటం ఉంది. మంచి ఆదాయాలు తీసుకుంటూ ఉంటారు. మనం కూడా కొంచెం ప్రమోట్ చేసుకోవాలి. హార్టికల్చర్ ఇంకా స్ట్రెంథన్ అవ్వాలి మంది. హార్టికల్చర్ పై లెవెల్లోనే ఇంకా స్ట్రెంథన్ అవ్వాలి, ఇక్కడ లోకల్గా కాకుండా హార్టికల్చర్ ఎంత స్ట్రెంథన్ చేస్తే అంత మంచిది. అది గౌరవ అగ్రికల్చర్ మినిస్టర్ గారు వీళ్ళు ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్దాం. ఇంకే అవకాశం ఉన్న అవసరం అయితే వాళ్ళ స్టేట్ లెవెల్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ తీసుకొద్దాం, స్టేట్ క్యాంపెయినింగ్ చేద్దాం. ఇక్కడ ఏ అవకాశాలు ఉన్నాయో చూసి మన రైతులకి అవేర్నెస్ క్యాంపెయిన్ చేయడం కోసం మీ శాసనసభ్యుడిగా నేను చేయదగ్గ కార్యక్రమాలన్నీ నేను చేయడానికి సిద్ధంగా ఉంటానని మనం చేసుకుంటే, ఇక మిగతా స్కీముల యొక్క బెనిఫిట్స్ వాటి గురించి వారు అందరూ చెప్పడం జరిగింది. వాటిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ పథకాల అమల్లో అధికారులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మనం ప్రభుత్వ పథకాలు అందించాలి రైతాంగానికి. రైతాంగాల యొక్క కష్టాలు నష్టాలు వాళ్ళ యొక్క ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని సపోర్టుగా మనం ఏం చేయగలం అవన్నీ కూడా చేయాలని కోరుకుంటూ, ఈ పామాయిల్కి సంబంధించి మన సర్వీస్ వారు, ఎందుకంటే ఇది ఒక స్టాండర్డ్ కంపెనీ. అంటే సర్వరాయ మీకు షుగర్స్, సర్వరాయ బాట్లింగ్ యూనిట్లు మీకు తెలుసు, గోల్డ్ స్పాట్ ఇవన్నీ కంపెనీలు మంచి స్టాండర్డ్ కంపెనీస్ అవి. ఏ కంపెనీ కూడా ఒక స్థిరమైన కంపెనీ, మంచి మేనేజ్మెంట్ కూడా ఆల్రెడీ పాప్కార్న్లో కంట్రీ వైడా లేకపోతే నేషనల్ వైడా? నేషనల్ వైడ్, కంట్రీ వైడ్గానే 60% మార్కెట్ వాళ్ళు ఆల్రెడీ క్యాప్చర్ చేశారు ఓన్లీ పాప్కార్న్ సప్లైలో. అంటే ఒక కంపెనీ యొక్క సిస్టమ్స్ పద్ధతిగా చేసే కంపెనీ, ఆ కంపెనీని బేస్ చేసుకుని కూడా మన మార్కెటింగ్ కోసం ఆలోచించవలసిన అవసరం లేదు. వాళ్ళ సపోర్ట్ ఉంటుంది. మన ఎంఎస్పీ ఎలా ఎంఎస్పీ ఉంది కదా, దీనికి కూడా పామాయిల్ కూడా ప్రైస్
వైబుల్ ప్రైస్ అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది సార్. 2037 వరకు ఉంది సార్
వైబుల్ ప్రైస్ 37 వరకు కూడా మద్దతు ధర సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది.
ఆయిల్ పామ్ మద్దతు ధర.
ఇది ఎంఎస్పి కూడా మనకు ఉంది.
ప్లాంట్ ఇప్పుడు ఈతకోట టు గన్నవరం మధ్యలో ప్లాంట్ కూడా.
కొత్తగా ప్లాంట్ కూడా ఈ దగ్గరలో ఇక్కడ తీసుకొద్దాం అనుకుంటారు. మనం మా ఏరియాలో పెట్టండి, మీ మేనేజ్మెంట్ మాట్లాడదాం అవసరం కూడా.
హలో.
దీన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. దానికి ఆదాయాలు కూడా బాగున్నాయి, సపోర్ట్ కూడా ఉంది. ఇది ఒక సుబ్రహ్మణ్యేశ్వరం అని పెట్టారు, వాళ్ళు పెట్టి కోనసీమలో వెళ్తే అప్పుడు కూడా నేను అనుకుంటాను, చాలా సేపు డిస్కస్ చేశాను వాళ్ళతో కూడా. కానీ ఏ రాలి ఇక్కడ కోనసీమలో అప్పుడు ఆ రోజులో 10-12 ఏళ్ళ క్రితం నేను అప్పుడు ఎమ్మెల్యేగానే ఉన్నాను. ఆ రోజుల్లో పామాయిల్ ఇక్కడ మన మెట్ట ప్రాంతంలో అవి లైక్ చేసే పరిస్థితులు కాదు ఆ రోజులు. ఎందుకంటే ఇక్కడ పామాయిల్ అనేది ఏంటంటే ఎక్కడో మెట్టలోను దూరంగాను వేస్తారని అనుకోవడం తప్పితే మన ప్రాంతం మనకు సూటబుల్ కాదని, లేదా మన ఇక్కడ ఎన్వైర్న్మెంట్ సూటబుల్ కాదని, సాయిల్ సూటబుల్ కాదని, వాటర్ లాగింగ్ ఉండకూడదని ఇలాంటి ఎన్నో చెప్పేవారు. కానీ ఆ రోజులు వాళ్ళు ఫెయిల్ అయ్యారు కొంచెం ఎదరికి వెళ్ళాక. కానీ ఇప్పుడు సర్వే సాయి అంటే ఇప్పుడు మన ఎస్పీబీ అంటే మన కపిలేశ్వరం జమీందారు ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబం ఇది. ఇది పక్కగా పెద్ద ఎత్తున ఈ కంపెనీ మనకి అందుబాటులో మన ప్రాంతంలో ఈ యొక్క పామాయిల్ సాగును ప్రోత్సహించడానికి ముందుకు రావడం సంతోషం. ఎందుకంటే మార్కెటింగ్ కానీ లేదా ప్లాంటేషన్ కానీ ఇవన్నీ ఇబ్బందులు ఉండవు. సపోర్ట్ కానీ గైడెన్స్ కానీ అన్నీ కూడా వీళ్ళ ద్వారా మనం పొందొచ్చు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సపోర్ట్ ఉన్నది డ్రిప్ చెప్పారు, డ్రిప్ ఇవ్వడానికి డ్రిప్ అవకాశాలు ఉన్నాయి. హార్టికల్చర్ సపోర్ట్ ఉంది అంటే సబ్సిడీ రిలీజ్ కావట్లేదన్నా 2015 నుంచి ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చాక ఎన్డీఏ కూటమి వచ్చాక రిలీజ్ చేస్తున్నారు. అది రెగ్యులేట్ అవుతుంది కొంతకాలానికి, ఆటోమేటిక్గా వెంటనే సబ్సిడీ అందే అవకాశం కూడా ఉంటుంది. ఎన్ఆర్ఈజీఎస్ అనుసంధానం కూడా ఇప్పుడు చెప్పారు, చాలా మంచి స్కీమ్లు ఉన్నాయి. ఎన్ఆర్ఈజీఎస్ కూడా సపోర్ట్ ఉంది. అవన్నీ కూడా ఎడ్యుకేట్ చేయాలి కొంతమంది, అందరికీ వీళ్ళందరికీ మన వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అధికారులు కోరటం జరిగింది. ఎక్కువగా ఇక్కడ రైతాంగానికి సపోర్టు రైతులకు ఉపయోగపడుతుంది అనుకున్నదల్లా కూడా ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా అందించేలా వాళ్ళు ప్రయత్నం చేయాలి. మంచి స్కీములు ఉన్నాయి. వ్యవసాయానికి ఎప్పుడైతే జాతీయ ఉపాధి హామీ పథకం అనుసంధానం వచ్చిందో దాంట్లో మన ప్రాంతానికి ఉపయోగపడి మన ఏరియాకు ఉపయోగపడి అన్నీ కూడా మనం వినియోగించుకోవాలి. దాన్ని కూడా మనం విస్తృతంగా తీసుకెళ్దాం. ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇక్కడ ఒక మంచి కార్యక్రమం ద్వారా ఏమైనా విధంగా అన్ని చెప్పున్నారు, పాంప్లెట్లు కూడా ఇచ్చారు, వాటి మీద కూడా ఉన్నాయి ఏ రకంగా ఏ విధమైన ఆదాయ మనకి సపోర్ట్ ఉంది అనేది.